హలో అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనకు తొందరలో new year వస్తుంది కదండి. చాలా వెయిట్ చేస్తూ ఉంటారు new year కోసం. ఏ ఏ ముగ్గులు వేయాలి, ఎలాంటి ముగ్గులు వేయాలి అని సెర్చ్ చేస్తూ ఉంటారు యూట్యూబ్లో. మరి ఈ ముగ్గు ఒకసారి మీరు చూడండి, నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నచ్చితే మాత్రం లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా మీరు ఇంటి దగ్గర వేస్తారు కదా, అది ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ చేసి చెప్పండి నాకు. సరే అండి, లేట్ చేయకుండా వీడియో చూసేయండి. మీకు వీడియో స్లోగా అనిపిస్తే స్పీడ్ పెట్టుకొని చూడండి.